ఎందుకంటే అక్కడ ఉండేది ఒక రకమైన అతను కాదు, ఫ్యాక్షనిస్ట్ తోటి ఉన్నాం. ఫ్యాక్షనిస్ట్ వాడు ఆ విధంగా ఏ విధంగా చేశాడో మనం 25% చూసాం మనం అతన్ని. రేపు అనేది మళ్ళా పిచ్చి మనం ఇట్లే మనం ఏదో ఒకటి గొడవలు పెట్టుకుంటా ఒకరికొకరు మనస్పర్ధలు తీస్తే రేపు అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి అది. ఎందుకంటే పరిస్థితులు ఇప్పుడు దాకా మనం 20% 30% చూసాం. రేపు ఇళ్ళ మీదకి వచ్చి మిమ్మల్ని ఏం చేసినా కూడా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు వస్తాయి. ఎందుకంటే ఆ టైప్ ఆఫ్ ఫ్యాషన్ రాజకీయాలు ఉండే ఆ మనస్తత్వం ఉండేవాళ్ళు. కాబట్టి అన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఆలోచనతో కూడా మనం కూడా ఇప్పుడు దాకా ఎట్లా ఉంది, మనం మంచి పీస్ఫుల్ అయిన పరిపాలన కావాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు 20 సంవత్సరాలు ఆల్రెడీ అంతా పోయింది, ఏమి లేవు. రేపు ఉండే ఆస్తులన్నీ పెట్టేశాడు, ఎక్కడా కూడా డబ్బులు రూపాయి పుట్టే పరిస్థితి లేదు. ఆల్రెడీ సెక్రటేరియట్ కూడా 370 కోట్లకి అది కూడా పెట్టేశాడు. ఇంకా మిగిలింది ఏంటంటే వెంకటేశ్వర స్వామిదే మిగిలింది. వెంకటేశ్వర స్వామిది పెట్టేసి వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా తీసుకోవాలన్నాడు, ధైర్యం చాలా. ఇంకా దాదాపు మొత్తం గవర్నమెంట్ ఆస్తులన్నీ పెట్టాడు. ఇంకోటి కూడా ఆ రోజు స్టాంపుల పైన కూడా ఆయన బొమ్మేసి ఒరిజినల్స్ మాకు ఇచ్చి డూప్లికేట్ మిమ్మల్ని పెట్టుకోమని కూడా అది కూడా పెట్టాడు పథకం. అది పెడితే దానికి ఆ రోజు మళ్ళీ కోర్టుకు వెళ్తే కోర్టు తిట్టే లోపలికి అది కూడా అయిపోయింది. కాబట్టి అలాంటిది కూడా తాకట్లు పెట్టి దాన్ని కూడా తీసుకోవాలని చెప్పి ఆలోచనలో ఉన్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అలాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా మన ఒంగోలులో కూడా కబ్జాలు జరిగినాయో కూడా మీ అందరికి కూడా తెలుసు. కబ్జాలు ఒక పక్క అనేక రకాలుగా ఆస్తులు బయట ఊర్లో ఉంటే వాళ్ళ కబ్జాలు చేయటం, దొంగ స్టాంపులు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవటం, అనేక సమస్యలు కూడా మన దగ్గర కూడా చూసాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం ప్రజలకు తెలియపరచాలి. ఇంట్లో ప్రతి వాళ్ళు కూడా ఒక 5 నిమిషాలు వాళ్ళకి చెప్పటం అన్నీ చేసుకొని మీరంతా కూడా సీరియస్గా మీరు పనిచేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు ఏది అవసరం ఉన్నా ఏది కావాలన్నా కూడా మీరు రండి, చెప్పండి, నా వంతు నేను చేస్తాను. అంతేగాని మనం అనవసరమైన టైం డ్రాగన్ చేసుకొని టైం వేస్ట్ చేసుకొని మీరు ప్రజల్లోకి వెళ్ళకుండా మిమ్మల్ని నమ్మేసి మీరేదో తిరుగుతున్నారులే అని చెప్పేసి నేను అక్కడ తిరుగుతా, ఇవన్నీ కూడా మంచిది కాదు. ప్రతి ఒక్కరం కూడా అందరం కలిసికట్టుగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నా.